క్రైస్తలాడ ఎవ్రీ వన్ మన ప్రభుని సుఖ్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రే సహోదరి సహోదరులందరికీ వందనములండి అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారా కుటుంబములుగా దేవుని సన్నిధిని కూడి ఆయనకు వందనాలు స్థుతులు స్తోత్రములు చెల్లించడానికి మన కృతజ్ఞతలు తెలపడానికి దేవుని సన్నిధిని కూర్చోడానికి సిద్ధపడదామా రోజు ఉన్నటువంటి రణగుణ ధ్వనుల మధ్య మొదలయ్యేటువంటి మన జీవితము ప్రశాంతంగా ఈ యొక్క సాయంత్ర సమయంలో దేవుడు మనందరినీ పేరు పెట్టి రీతిగా మనము ఆయన సన్నిధిని మోకరిల్దాం ఆయన కృతజ్ఞత తెలుపుకుందాం ప్రభువ మీరు ఇచ్చినటువంటి సామర్థ్యమే నాయన ఈరోజు నేను క్షేమంగా పూర్తి చేశానంటే మీరు ఇచ్చినటువంటి జ్ఞానమే ప్రభు నా పనులు నేను పూర్తి చేసుకున్నటకు మీరు ఇచ్చినటువంటి కాపుదేలయ్య క్షేమంగా నా బిడలను నా కుటుంబాన్ని చేరుకున్నటకు అని రెండు హృదయముతో కృతజ్ఞతను నింపుకొని విరిగిన నైన హృదయముతో ఆయన సన్నిధిని మోకరిల్లుదామండి స్తోత్రము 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 స్తోత్రం మహోన్నతుడా మహాగణుడా సర్వశక్తి సర్వాధికారి ఆకాశ మహాకాశ పట్టజాలని దేవ అల్ఫా ఓ మేఘ అను వాడ మీకు వందనాల సితులు స్తోత్రములు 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 తండ్రి మీ వాక్యము మా పాదములకు దీపమైన మా త్రోవలకు వెలుగై ప్రవ్వా మమ్మల్ని నడిపించి మమ్మల్ని సమృద్ధితో నింపి ప్రవ్వా నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచిన దేవ మీకే వందనాలు తండ్రి అంటున్నాయినా మీకు వందనాలు చెల్లించటకు ప్రభా కృతజ్ఞతను తెలుపుటకు ప్రార్థనలో ఏకీభవించి మోకరిన ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున దీవించండి ఆశీర్వదించండి ప్రభ లేవనే తండ్రి ప్రభా మీ కట్టడాలను మాకు బోధించడానికి మీ యొక్క కృపను మా పట్ల విస్తరింపచేయడానికి మీ క్షేమమును ప్రభ మీ పోషణను మాకు అందించడానికి ప్రభ క్షీణించిపోయి ఉన్న వారిని ప్రభా బలపరచడానికి అనగారిన స్థితిలో మంటిని అంటుకొని జీవించుచున్న జీవితాలను ప్రభా నివాక్యముతో మళ్ళీ బ్రతికించడానికి ప్రభు ప్రతి ఒక్కరిని దర్శించండి అయ్యా లేవనెత్తండి ప్రభా బలపరచండి నాయన మీ యొక్క మార్గోపదేశములు బోధపరచండి తండ్రి ఆశ్చర్య కరుడవు ప్రభ వారి జీవితాల్లో ఆశ్చర్య కార్యములు జరిగించండి ప్రభ అద్భుత కార్యములు జరిగించండి ప్రభ స్థిరపరచండి అయ్యా బలపరచండి అయ్యా ఏమైనా తండ్రి చేసి వారి యొక్క కథ మొత్తాన్ని మార్చండి వారి జీవితం మొత్తాన్ని మార్చండి ఇదిగో వీరినే నా నేను చూసింది ఇదివరకు ఎప్పుడు ఇటువంటి మనిషి కాదే అన్న ఆశ్చర్యము తండ్రి చూసేవారికి కలిగేలా ప్రభు వారి జీవితాన్ని మార్చి నూతన తండ్రి మీ యొక్క సత్య మార్గములను అనుసరించడానికి ప్రభు మీ శాసనములను హత్తుకొని జీవించడానికి ప్రభు వారి యొక్క హృదయమును విశాలపరచండి తండ్రి నీ యొక్క మార్గముల గుండా నీ యొక్క శాసనముల గుండా పరిగెత్తగల బలమును అట్టి ఆసక్తిని వారికి దయచేయండి ప్రభా పూర్ణ హృదయముతో పూర్ణ బలముతో నిన్ను ప్రేమించటకు ప్రభావ సహాయం వచ్చింది నాయన అనారోగ్యంతో ఉన్న వారందరినీ లేవనెత్తండి ముట్టండయ్యా స్వస్థపరిచండయ్యా అనేక మంది భార్యాభర్తల మధ్య సఖ్యత లేక ప్రభావ మిస్అండర్స్టాండింగ్స్తోను స్నేహితుల తప్పుడు సలహాల వల్ల మోసపోతూ మోసకరమైన మార్గములో నడుస్తూ భార్య బిడలను దూరం చేసుకుంటున్న వారు ఎంతో మంది ఉన్నారు ప్రభా వ్యభచారం వలన త్రాగుడు వలన మత్తు పదార్థాలకు బానిసలై ప్రభు అసలైన ప్రేమను ఎరుగక ఇంకా ఇంకా లోకంలో ఏ ఉన్నదో చూడాలని వెంపర్లాడుతున్న వారు ఉన్నారు ప్రభు అట్టి పురుషులను దర్శించండి ప్రభు సంపూర్ణముగా తండ్రి వారిని మార్చండి తండ్రి ఏమాత్రము పాత జీవితం వైపు మరలా తిరగకొనినట్లుగా స్థిరముగా మీరు నిలవబెట్టండి ఆ కుటుంబాలను క్రీస్తును మీద కట్టండి తండ్రి స్త్రీలు ప్రభు భార్యలుగా ఉంటూ తల్లిగా ఉంటూ కుటుంబములను జాగ్రత్తగా కనిపెట్టుకొని భర్త ప్రవర్తన ఎందు బిడల ప్రవర్తన ఎందును కనిపెట్టుకుంటూ ప్రభా హిబ్రి స్త్రీల జ్ఞానం కలిగినదే తమ ఇంటిని కట్టుకునే భాగ్యమును కలగచేయండి తండ్రి ప్రభు మా ప్రార్థనలకు మీరు ఫలితం దయచేస్తున్నారు దేవుడవు ప్రభా అందును బట్టి మేము ఎంతగానో వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా అనేక మందికి గర్భఫలము దయచేశారు ప్రభా అందును బట్టి నీకు వందనాలు తండ్రి స్తోత్రములు ప్రభా ఇంకను తండ్రి గర్భఫలం కొరకు బాధపడుతున్న తల్లి ఉన్నారు దర్శించండి ప్రభ వారి గర్భములు తెరివి వారిని కూడా మీ సాక్షిగా నిలవబెట్టుకోతండి అయ్యా గర్భవతులను చండబిడలను పాలుచుతలను జ్ఞాపకం అయ్యా ఆయుర ఆరోగ్యాలు దయచేయండి తండ్రి వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో తండ ప్రతి తల్లిదండ్రులను దీవించండి తండ్రి ఆరోగ్యాలు దా ఇచ్చేయండి ప్రభా అయా చిన్న బిడలను దీవించండి తండ్రి చదువులేందు జ్ఞానమందును వర్ధలింపచేయండి తమ తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దా ఇచ్చేయండి తండ్రి యవన బిడలు ప్రభ తల్లిదండ్రులకు సంతోషం కలిగించి బిడలుగా ఆశీర్వదించండి ప్రభా స్టడీస్ కంప్లీట్ చేసుకున్న వారు జాబ్ ట్రయల్స్ లో ఉన్న వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటానయ్యా అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అధికమైన మేలు చేత ప్రభ వారి జీవితములన్నింటినీ నింపి ప్రభ మీ యొక్క ప్రణాళికను మీరు వారి పట్ల నియమించిన చిత్తాన్ని గైకొనటకు దాన్ని చేరుకోవడానికి తండ్రి వారికి జ్ఞానము ఇచ్చి మార్గోపదేశము చేయండి తండ్రి యవనంలో మీ కాడి మైట బహు సులువని ప్రవ్వ మీ కాడి కిందికి ప్రతి ఒక్కరు వచ్చుటకు సహాయం చేయండి ఈ లోకంలో అనేకమైన పాపములు తండ్రి నేత్రాశ జీవపు డంబము శరీరాశ ప్రతి ఒక్కటి ప్రభ ఎటు చూసినా ఆకర్షిస్తుండగా ప్రభ వాటన్నిటి నుండి తప్పించబడుటకు ప్రవ్వా పరిశుద్ధ ఆత్మ సహాయం దయచ్చేయండి తండ్రి ఆత్మీయ జీవితంలో మరలా మరలా పడిపోతున్నవాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా అయా సహాయం చేయండి ప్రభా నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని జీవించి భాగ్యం దయ ఇచ్చేనా ఏదో దావి ఇవ్వాలి రాత్రి రాములో నేను అర్ధరాత్రి వేళ మేలుకొని ఆయన నాకు ఇచ్చిన శాసనముల పట్ల నేను ఆనందించుచున్నాను అని అన్నట్లుగా ప్రభావ మేమందరము కూడా ప్రభా ప్రార్థనలో ఏకేస్తున్న అందరూ కూడా ప్రభా నీలో సంతోషించాలి ప్రభా నీ ధర్మశాస్త్రం మాకు సంతోషకరమని ప్రభు మీ కృప మమ్మల్ని అందరినీ ఆవరించి ఉన్నదని ఆదరించి చిన్నదని ప్రభు మీరు మాకు ఇచ్చిన మాట ప్రకారమే మేము బ్రతుకుతున్నామని ఈ లోకంలో ఉన్న ఆహారము వలన బలమైన తిండి వలన కాదు కానీ మీ యొక్క వాక్యము చేత మేము బ్రతుకుతున్నామని ప్రభు మీ మీద పూర్తిగా ఆనుకుని జీవించే భాగ్యమును ఆధారపడే భాగ్యమును ప్రతి ఒక్కరికి దయచ్చేయండి తండ్రి అయ్యా మా యొక్క హృదయములు మీ అందరు స్థిరపరచండి తండ్రి అప్పుల సమస్యలతో ఉన్నవారిని అయ్యా లేవనెత్తండి ప్రభా బలపరచండి ప్రభ అప్పుల నుంచి కొట్టివేయగల సామర్థ్యం దయచేయండి తండ్రి ఆర్థిక అవసరాలతో ఉన్న వారి కూడా ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఉండటం సహాయం చేయండి తండ్రి పేద విధవరాలు జీవితంలో చేసిన అద్భుత కార్యములు వారి జీవితంలో చేయండి తండ్రి దీనిలో కుప్పల మీద నుంచి పైకి లేవనెత్తు దేవా మీకు అసాధ్యమైనది ఉన్నదా ప్రభువ ప్రయాణంలో ఉన్న వారికి క్షేమం దయచేయండి తండ్రి విదేశాల్లో ఉంటున్న వారిని దీవించండి బార్డర్స్ ఆర్మీ లోనూ ఉంటున్న వారిని బ్లెస్ చేయండి వారి కుటుంబాలను దీవించండి అండి ప్రభా లోతు భార్య వలె వెనుతి తిరిగి ప్రభా పాపర్వత జీవితం వైపు వెను తిరిగి మరలా మరలా చూస్తూ ప్రభా ఉపస్తంభం లాంటి బ్రతుకుని జీవించకుండా ప్రభు ముందుకు సాగిపోయే జీవితాన్ని దయచేయండి ప్రభా విశ్వాస జీవితంలో మా దేశాన్ని రాష్ట్రాన్ని గ్రామాలను దీవించండి ప్రభా సువార్త అందాన్ని అనేక గ్రామాలను తండ్రి నీ కృపను దయచేయండి తండ్రి అబద్ధ బోధకుల నుండి మీ బిడ్డలను ప్రభా విశ్వాసంలో రక్షించండి ప్రభు తండ్రి సంఘములు సంఘ కాపులను మీ స్త్రీలను దీవించి ఆశీర్వదించండి తండ్రి ఈ రాత్రి వేళ సమయం తండ్రి ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరును మీ నిధులు సమర్పించుకుంటూ నిద్రకు వెళ్ళుండగా మంచి నిద్రను దయచేసి వేకొని లేచి మేము ఒక దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించి భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆమ్ మేన్ ఆ మేన్ గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్